ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ಚಾನಲ್ ಇವತ್ತು ಬೀಟ್ರೋಟ್ ಪಲ್ಯ ಮಾಡೋದು ಹೇಗೆ ಅಂತ ನೋಡ್ಕೊಳ್ಳೋಣ ಚಪಾತಿ ಇದಕ್ಕೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಒಂದು ಬಾಡ್ಲಿಗೆ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಹಾಕ್ಕೊಳ್ಳೋದು ಎಣ್ಣೆ ಕಾದ್ಮೇಲೆ ಸಾಸಿವೆ ಜೀರಿಗೆ ಕಡಲೆಬೇಳೆ మే మెణిన్కాయ కబేవ్ ఈరుళి స్వల్ప ఫ్రై మోడీ ಇದು ಚೆನ್ನಾಗಿ ಗೋಲ್ಡನ್ ಬ್ರೌನ್ ಬರುತ್ತೆ ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಬೇಕು ಮತ್ತೆ ಎಲ್ಲ ಸ್ವಲ್ಪ ಆದರೆ ಸಾಕು ಎಲ್ಲ ಸ್ವಲ್ಪ మొదలై సే ఇక బీట్రౌట్టు ఆకే ఒక నవ్లకొస హాకీ చన స్వల్ప కొత్తబరి సొప్పు స్వల్ప ఉప్పు పుడి ఇష్టో అక్కడ తు జాస్తిబు ఉప్పు ఉప్పు నోడ్కూ చూ ఫ్రై మాట్ ఇది స్వల్పల్ే కాల్ కప్ అంటు నీరు అది ఇంట్లో స్వల్ప ఒప్పుకుంటు ప్లేట్ హి ఒక హిమ్ష వేకు స ప్లై ఈ పల్ రెడీ అయితే అది కాయ తురి ఎన్నో మిక్స్ మండ తుందో రై రైస్ స్వల్ప సెవెంటీస్ తగ్గు చన ఇష్ట